మీరు ఒక అలా పేపర్ ఉండి వేరేది అయితే ఒకసారి చూడుర్రి ఎంత ఘోరమైపోయిందంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఘోరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా మా ముఖ్యమంత్రి గారికి సంబంధించి పరిపాలన ఇంత అద్భుతంగా చేద్దాం అనుకుంటున్నాడు. అంటే తెల్ల పేపర్ ఎట్లున్నదో అంత అద్భుతంగా, కానీ ఇక్కడ ఉత్తమ్ వచ్చి ఒక పొక్క పొడిచే దీన్ని ఏం చేయాలో పూర్తి స్థాయిలో దీన్ని ప్యాచ్ చేసేసుకుంటూ రావాలి. దీన్ని అయిపోయేలోపు మా ఉత్తమ్ వచ్చి మళ్ళీ తర్వాత పొంగిలేటోటి మళ్ళీ దీన్ని క్లియర్ చేసుకుంటూ రావాలి. దీని తర్వాత మళ్ళీ మా కోమటిరెడ్డి బ్రదర్స్ మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుంటూ రావాలి. అంటే ప్రభుత్వం మీద వస్తున్న విమర్శలు, ప్రభుత్వానికి సంబంధించి అన్నిటిని కూడా చేసుకుని వచ్చేలోపు ఇట్లా టక్క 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 ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రభుత్వం మీద వెన్నుపోటుదారులు అయిపోయారు. ఇక మా ముఖ్యమంత్రి ఎట్లా పరిపాలన చేయమంటారు అర్థం కాదు. ఎనుముల revanth reddy ఎట్లా పరిపాలన చేస్తాడు అనుకుంటున్నా. పరిపాలన చేయలేని పరిస్థితులలో ఉంది, మీకు అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి కేవలం ముఖ్యమంత్రి. ఇగో జర్నలిస్టుల దగ్గర నిన్న ఆడ దగ్గర రిపబ్లిక్ టీవీ ఏఎన్ఐ, దాంతోపాటు కొన్ని ఛానళ్ళు ఉన్నాయి నా ఫ్రెండ్స్ సిఎన్ఎన్, వీళ్ళందరూ మిత్రులను, వాళ్ళ దగ్గర దాదాపుగా కూర్చున్న మొత్తం క్షణాలలో చెప్పింది ఒకటేనట. ఇలా సింపుల్గా జరిగేది ఏంటంటే రంజిత్ భాయ్, మీ ఓన్ని పనిచేయిస్తలేరు, చుట్టుముట్టుండేటోళ్ళందరూ మంత్రులందరూ వెన్నుపోటుదారులు అయిపోయారు. ఎప్పుడు గద్దె తీస్తామా కుర్చీలో కూకుందామా అంటున్నారు. కూకున్న తర్వాత ఎట్లా మళ్ళీ ఈయన మీద కేసులు పెడదామా అని, లేకపోతే ఆయన చేసిన ఇన్నేళ్ల పరిపాలనకు సంబంధించి ఏం చేద్దాం అనేది కూడా చూసే ప్రయత్నం చేస్తున్నారట. అవు గది ఉన్నది. వాళ్ళు మొత్తం ఓవరాల్ ఎపిసోడ్ చెప్పింది గదే. నేను కొందరికి నచ్చకపోవచ్చు, నా పని నేను చేసుకుంటూ పోతా. కేబినెట్ విస్తరణ నా ఒక్కడి నిర్ణయమే కాదు. కులగణన బెంచ్ మార్క్ ఎస్సీ వర్గీకరణలో రాజకీయ జోక్యం లేదు. ఢిల్లీలో మీడియాతో cm revanth reddy చిట్చాట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పరిస్థితి ఎట్లున్నది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను కొందరికి నచ్చకపోవచ్చు అంటే కొందరికి ఎవరు ఎవరికి నచ్చరబ్బా, నేను వార్తలు చదువుతున్నా, ఇప్పుడు నేను వార్తలు చదువుతున్నా అని బీఆర్ఎస్కి అనుకూలంగా కొందరు అనుకుంటా. ఆ రోజు వార్త నా ఎదురుగా కుర్చీ వేసుకొని కూర్చోండి అంటే వినేవాళ్ళు వినేవాళ్లే లేరు. నా కుర్చీ పైన ఇంకో కుర్చీ వేసుకొని కూర్చుందాం అనుకున్న వాళ్ళే ఉన్నారు. అట్లా అట్లా సాధ్యం కాదు కదా, చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, మనం చెప్తే వినేవాళ్ళు ఏరి అంటూ కూడా ముఖ్యమంత్రి తన యొక్క ఆవేదనను, తన యొక్క రందిని, తన యొక్క బాధను, తన యొక్క వేదనను బట్టబయలు చేసిండు. ఎస్, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy మొదటి రోజు నుండి కూడా అల్లాడిపోతున్న విషయం ఇదే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy మొన మొదటి నుండి కూడా మనోవేదనకు గురి అవుతున్న అంశం కూడా ఇదే. ఎందుకంటే ఈ విషయానికి సంబంధించి ఇంకా చాలా అద్భుతంగా కూడా ఇక్కడ రాశాను. ఢిల్లీ పర్యటనలో cm revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎట్టకేలకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ అయిన revanth reddy తన కేబినెట్ మంత్రులపై తీవ్ర ఆరోపణలు చేసినట్లుగా తెలుస్తుంది. తన పదవిపైనే వారందరి చూపు ఉందని, ఎవరూ పనిచేయడం లేదని, తాను మాత్రమే పనిచేస్తున్నట్లుగా చెప్పుకొచ్చే సమాచారం. అందరికీ ముఖ్యమంత్రి పదవి అనే ఆశలు ఉన్నాయని పేర్కొంటున్న పేర్కొన్నట్లుగా చెప్పారు. రాష్ట్రంలోని పరిస్థితులపై రాహుల్ గాంధీ వివరణ కోరగా పార్టీలో కష్టాల నష్టాలన్నీ కూడా తనవేమని ఆయన అన్నట్లుగా ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. తన కష్టం వల్లే ప్రభుత్వం నడుస్తుందని, హామీలు ఇచ్చింది తానేనని, వాటిని నెరవేర్చకపోతే అడిగేది కూడా తననేనని ఆయన పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. నా సీటుపైనే మంత్రులు కన్నేశారు. ఎందుకంటే వీళ్ళందరికీ అది ముఖ్యమంత్రి పీఠం అంటే ఏదో బస్సు వెనకట బస్సులలో పోతా అంటే బస్ స్టాండ్లలో సీట్లు దొరకపోతే కిటికీలకి వెళ్ళి ఖర్చు ప్లేసులు, లేకపోతే బుక్ లేసులు, బ్యాగ్ లేసులు, లేకపోతే ఏదన్నా బ్యాగ్ కొనుక్కొస్తే అది వేసినట్టుగా సీఎం కుర్చీ మీద వేస్తారు. అరే నాయన, నిజంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి పీఠంలో రెడ్డోడు కూర్చున్న తర్వాత, రెడ్లు కూకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీకి లాభమైంది తప్ప, ఇదే బీసీ వర్గానికి సంబంధించిన చాలా మంది వ్యక్తులను చూడండి మీరు. పొన్నాల లక్ష్మయ్య కానుండి మొదలు పెడితే చాలా మంది, డి శ్రీనివాస్ కానుండి ఓ బొచ్చడు మంది ఉన్నారు. చాలా మందికి ఏమైంది, పార్టీ మారిలు వాళ్ళు, వాళ్ళందరూ పార్టీలు మారుతూ వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. కానీ వీళ్ళు పార్టీని బ్రతికిస్తూ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది. ఈ విషయాన్ని తెలియకుండా కామన్గా ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తున్నారు కదా, దానికి సంబంధించి కూడా అద్భుతమైన విషయాలు చెప్తా, త్వరలోనే వస్తాయి. అదంతా ప్యాకేజ్ రెడీ అవుతుంది, ఒక్కసారి చూడండి. వాళ్ళు ఎవరు పనిచేస్తలేరు, నేను మాత్రమే పనిచేస్తున్నా. మంత్రులపై రాహుల్కు ఫిర్యాదు చేసిన సీఎం. ఢిల్లీ పర్యటనలో రాహుల్తో నలభై ఐదు నిమిషాల భేటీ. రాష్ట్ర వ్యవహారాలపై ఆరా తీసిన అగ్రనేత కేబినెట్ సహచరులపై రేవంత్ సీరియస్ ఆరోపణలు. సీఎం పదవిపైన వారి ఆశలు అని తెలిపిన ముఖ్యమంత్రి సంచలనంగా మారిన సీఎం వ్యాఖ్యలు. మంత్రులతో సఖ్యత లేదని చెప్పుకొని చెప్పకనే చెప్పిన రేవంత్ కేబినెట్ లో తన మాట విలువ లేదని గుస్సు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగిందో నేను చెప్తా. ఇక్కడ మా అన్న revanth reddy ఢిల్లీకి పోయిన తర్వాత జరిగిన మొదటి ఎపిసోడ్ కానుండి మొదలు పెడదాం. రైట్, రేవంత్ అన్న ఏం చేసిండంటే హైదరాబాద్ నుండి చక్కగా ఢిల్లీ పోయిండండి. ఈ ఢిల్లీ పోయిన తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే ఢిల్లీలో ప్రము ప్రముఖులను కలిసే ప్రయత్నం చేసిండు. దాంట్లో ఇంపార్టెంట్ వ్యక్తులతో పాటు జర్నలిస్టులను కూడా కలిసిండు. తన యొక్క బాధను గోడును కూడా ఆడ వెళ్ళబోసుకున్నాడు. ఎందుకు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కడే. ఎవరు ఎన్ని రకాలుగా ప్రచారం చేసినా అల్టిమేట్ గా ఉండేది కేసీఆరే. అది అవునన్నా కాదన్నా నిజం. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే ఇదే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డితో పాటు revanth reddy సీఎం సీటు మీద చాలా మంది ఆశలు పడ్డారు. ఈ సీఎం సీటుకు సంబంధించి దీంట్లో ప్రధానంగా కూడా ఉత్తమన్న ఉన్నాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నాడు, పొంగులేటి ఉన్నాడు, ఆ దాంతో పాటు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆకమా సీతక్క కూడా కన్నున్నది, ఆ దాంతో పాటుగా ఇంకా పోతే చాలా మంది పేర్లు కూడా ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం, దామోదర్ రాజనరసింహ ఉన్నాడు, ఆ దాంతో పాటు భట్టి విక్రమార్క ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి. అందరూ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం కన్ను ఉన్నది. కానీ ముఖ్యమంత్రి కాకముందుకు ఎనుముల revanth reddy విపక్షంలో ఉన్నప్పుడు ఈ అంటే గత ప్రభుత్వం మీద పోరాటం చేయడంతో పాటు తాను అధిక తాను పార్టీ అధ్యక్షుడైన తర్వాత దాంతో పాటు అధికారంలోకి తీసుకురావడానికి చాలా రకాలైన ప్రయత్నాలు చేసిండు. కానీ ఏమైపోయిందంటే సీఎం సీట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని ఓర్చే పరిస్థితి లేదు. అసలు సీఎం సీఎం రేవంత్ రె సీఎం కాకముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనప్పుడు కూడా ఈ వర్గం ఎక్కడా కూడా తనను ఉపే తనను కనీసం కూడా కనీసం అంటే కనీసం కూడా ఆదరించిన పరిస్థితి లేదు. సో వీళ్ళందరికీ కూడా సీఎం మీద కన్నున్నాక, సీఎం సీటు మీద కన్నున్నాక ఇంకేం పని చేస్తారు? ఇది ఒక అంశం అయితే, ఇంకొకటి ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే ఒక గౌరవం ఉంటుందండి. ఇప్పుడు నేను ఎంత ముఖ్యమంత్రి గారి మీద విమర్శలు చేసినా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత విమర్శలు చేసినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి నాకు రెస్పెక్ట్ ఉంటుంది. ఆయన మీద ఖచ్చితంగా రెస్పెక్ట్ ఉండాలే ఉండాలి. ఎందుకంటే ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఓటు వేసి గెలిచిన నేత కాబట్టి ఆయనను అందరూ కలిసి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు కాబట్టి ఆయన మీద రెస్పెక్ట్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు గట్ల నడుచుకుంటూ వచ్చి ఇట్లా ప్రెస్ మీట్ పెడతా అంటే పక్క సీట్లలో కూకున్న మంత్రులు ఎవరండి? దాంతోపాటు ప్రెస్ మీట్ స్టార్ట్ అంటే ఏం ప్రెస్ మీట్ పెడతానో ఏం కథ ఏమే గిచ్చుగిచ్చుగిచ్చుగా అని ముచ్చట్లు పెడతారు పక్కోళ్ళతోనే. వాళ్ళని గిల్లుకుంటారు, గిచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారండి. ఇది ఎక్కడి దారుణం?
ఇక revanth reddy పనిచేయంటే ఏ నుండి చేస్తాడు పాపం? ఈ అమాయకుని పట్టుకొని ఓ కొడుకా మామూలుగా ఆడుకుంటలేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం. ఈ చూడు పాపం ముఖం చూడు ఎంత అమాయకంగా ఉన్నా, ఏడుపు ఒక్కటే తక్కువ ఉన్నది మా అన్నకు. ఊకో ఊకో అన్న ఊకో, ఏడువకు ఏడువకు. ఓ అట్లా అయిపోయింది ఈరోజు. ఏంది అంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ దగ్గర దాదాపుగా నలభై ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లు కూకున్నాడట సార్. ఇంతసేపు ఎందుకు కూకున్నాడు అంటే దాంట్లో దాదాపుగా నలభై నిమిషాలు కూడా పూర్తి స్థాయిలో మంత్రుల మీదనే చెప్పిండట. ఈ మంత్రి ఇంటలేడు, ఆ మంత్రి ఇంటలేడు, ఆ మంత్రి అందరు నా సీఎం సీటుకి వేస్తారు పెట్టిలు, నేను ఉండాలనా పోవాలన్నా ఏంది బాధ, లేకపోతే కొత్త పార్టీ అన్న పెట్టుకుంటా, లేకపోతే ఆ బీజేపీలో పోయి అయినా కలుస్తా అనే కాడికి వచ్చింది ఆఖరికి. revanth reddyకి సంబంధించి పరిపాలన చేయాలి, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో గ్రిప్ రాలే ఇంకా. దాంతోపాటు మంత్రులు ఎక్కడికక్కడ ఏంది అంటే ఇప్పుడు ఒక బెలూన్లో కనుక వాటర్ నింపితే గుండు పెన్నుతో పొడుస్తా ఉంటే ఆ నీళ్ళని పోతాయి చూడు, ఈయన ఆ అతుకులు ఆయన ప్యాచెస్ వేసుకుంటా తాండు, అవి ఏడ సెట్ అయితేనే ఒకటి ఒకటి చేసేటాలకు ఒకటి ఒకటి చేయబట్టి ఇంకేడవుతుందండి పాపం. ఇక చూడు, ఇక revanth reddyకి ఏం చేయాలో అర్థం కాక ఏం చేయాలో రంజిత్ అనే కాడికి వచ్చింది. ఇక చూడు పాపం ఇక కళ్ళల్లో ఏడుతాడు, ఊడుకో. ఎంత కట్టం వచ్చింది revanth reddy. విపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద అన్నంత ఈజీ కాదు. అధికారంలోకి రాకముందు విపక్షంగా ఉన్నప్పుడు ఎవరైనా హీరే, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ చేతిలో పట్టుకొని పరిపాలన చేస్తారు చూడు, అప్పుడు ఉంటుంది అసలాట. ఇప్పుడు మొదలైంది అసలాట. ఎనుముల revanth reddy గారికి ఏంది అంటే చుట్టుముట్టు మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా వెనుపోటుదారులే ఉన్నారు. భట్టి విక్రమార్క ఎప్పుడు ఖాళీ అవుతుందా అని చూస్తాను పాపం. నేను అందుకే చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, మీ చుట్టూ బందోబస్తు మంచిగా పెట్టుకోర్రి, మీరు తాగే నీళ్ళ కానుండి తినే తిండి వరకు జాగ్రత్త, ఎవరిని నమ్మకుర్రి పైలం. అసలే మా రెడ్డి వంశ యోధుడివి నువ్వు, ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షుడైన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినవు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే నీ పక్కనే భట్టి విక్రమార్క ఉన్నాడు, నువ్వు ఎప్పుడు అటు జరుగుతావో అలా కూకుందామని చూస్తాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి అదే పని ఉన్నాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ అదే పని ఉన్నారు, పొంగులేటి అయితే ఇంకా మొత్తం కర్షిపేసే కూకుందామని చూస్తున్నాడట. ఇట్లా రకరకాలుగా ఉన్నారు. ఈయన బాధ ఎవరికి చెప్పాలి? సీతకచ్చిన కట్టం వచ్చింది మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddyకి. ఈ పోరాటం దేనికోసం అంటే పాపం ముఖ్యమంత్రి పీఠం కావాలి. ఒక రివ్యూ పెడతాడండి పాపం revanth reddy. రివ్యూ పెట్టిన తర్వాత ఆ ప్లేట్ల బిస్కెట్లు ఉన్నాయి, నన్ను ఏంది షాయన ఏదో వస్తుంది ఆడ కూకున్నాక వచ్చింది, నన్ను దాక్కుంటా వాళ్ళందరితోనే రివ్యూ పెట్టేసి పేపర్లు పట్టుకొని పాపం ఆయన సీరియస్గా కూడా చెప్తా ఉంటాడు, మనం ఇట్లా చేయాలి, ఈ హామీని ఇట్లా అమలు చేయాలి, దాన్ని అట్లా చేస్తా అంటే అక్కడ ఒక మంత్రి ఏమో ఫోన్ మాట్లాడతాడు, ఈ పక్క మంత్రి ఏమో వాళ్ళిద్దరు గుయ్య గుయ్య పెట్టుకుంటాడు, ఈయనేమో పూర్తి స్థాయిలో ఏదో ఆర్ట్ బొమ్మేసుకుంటాడట. ఇక ఈ పక్కన కూకున్న ఆయన ఏంది పూరా స్థాయిలో లోపడి పోయిన తర్వాత సీసీ కెమెరా చెక్ చేస్తే ఇది కథ. ఇక ఈయనని ఏం చేయంటారు? ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ఏం చేయాలిగా? కేవలం పేరుకు మాత్రమే ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy, కానీ ఏంది అంటే పని చేపిస్తలేరు. ఇప్పుడు ఒక పేపర్ ఉన్నదా, పేపర్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి పరిస్థితి ఎట్లయిపోయింది అనేది కూడా నేను చెప్తా. ఎందుకంటే మీరు ఎక్కడన్నా చూడరు, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇగో మా ముఖ్యమంత్రికి సంబంధించి ఇది మా ముఖ్యమంత్రి గారికి సంబంధించిన పరిపాలన. ఈ ముఖ్యమంత్రి గారికి సంబంధించిన పరిపాలనలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఇది పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో సరే ఇది అను పూర్తిగా కూడా మీరు ఒక అలా పేపర్ ఉండి వేరేది అయితే ఒకసారి చూడురి ఎంత ఘోరమైపోయిందంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా ఘోరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మా ముఖ్యమంత్రి గారికి సంబంధించి పరిపాలన ఇంత అద్భుతంగా చేద్దాం అనుకుంటున్నాడు. అంటే తెల్ల పేపర్ ఎట్లున్నదో అంత అద్భుతంగా, కానీ ఇక్కడ ఉత్తమ్ వచ్చి ఒక పొక్క పొడిచే దీన్ని ఏం చేయాలి పూర్తి స్థాయిలో దీన్ని ప్యాచ్.